అందరికీ జై భీమ్. నేను రఘుమతి సిగ్రోల్, మాలమట రాష్ట్ర కార్యదర్శి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో అసలు ఈ టీడీపీ కార్యకర్తలు కొంతమంది ఏం మాట్లాడుతున్నారో ఏం అర్థం అవ్వట్లేదు. అంటే ఇది అధికార మదమా, లేకపోతే అధికార దుర్వినియోగమా, లేకపోతే ఈ టీడీపీలో దాట్ల సుబ్బరాజు గారికి ఉన్నటువంటి గౌరవాన్ని పోగొట్టడం కోసమా, ఆయన మీద ప్రజలకు చిరాకు పుట్టించే అంతటువంటి చిరాకు పుట్టించేటువంటి కార్యకలాపాలు చేస్తున్నారని నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే బుచ్చిబాబు గారు అంటే అంత గౌరవమే, ఎందుకంటే నాకు గౌరవమే. కానీ నేను ఈ టీడీపీని తిట్టినా, వైసీపీని తిట్టినా, జనసేనని తిట్టినా ఎప్పుడు కూడా ప్రజా ప్రయోజనార్థం, ప్రజల సమస్యలు పట్టించుకోకపోతే నేను తిడతాను తప్ప వ్యక్తిగతంగా నాకు టార్గెట్ ఏమీ లేదన్న విషయం మీ అందరికీ తెలుసు. పోతే ఈరోజు ఈ ప్రశ్నించే హక్కు అందరికీ ఉంది. ఆ సబ్జెక్ట్లోనే Bojjaa aiswarya గారు ఈ పల్లంకూరు రోడ్డు గురించి సమస్య ప్లస్ ఏదో చిన్న చిన్న సమస్యలు ఏదో మాట్లాడుతూ ఉంటారు పాపం ఆవిడ కూడా, ఎందుకంటే వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి ఆవిడ కూడా ఎప్పుడు కూడా అసభ్యకర పదజాలంతో ఎవరిని తిట్టలేదు. ఆవిడ ఏ స్టైల్లో ప్రజాప్రతినిధుల్ని టార్గెట్ చేసి తిట్టిందో అందరూ చూశారు, అందరూ విన్నారు. కానీ ఆవిడ మాత్రం ఎప్పుడు కూడా అసభ్యకరమైన పదజాలాలతో తిట్టలేదు. కానీ ఎంతో కొంత నేనైనా కానీ ఒక సోషలిస్ట్గా ఎంతో కొంత నేను వల్గర్గా మాట్లాడుతూ ఉంటాను రాజకీయ ప్రజాప్రతినిధుల్ని. కానీ ఈవిడ మాత్రం ఎప్పుడు కూడా అలా మాట్లాడలేదు. ప్రజెంట్ ఇప్పుడు కూడా మొన్న వీడియో కూడా మాట్లాడలేదు. కానీ ఆవిడ ఏ స్టైల్లో మాట్లాడింది అదే స్టైల్లో బాలు యాదవ్ గారు కౌంటర్ ఇస్తే బాను. ప్రజెంట్ ముమ్మిడివరంలో టీడీపీ కార్యకర్త లేకపోతే ఆయనకు ఉన్న డెసిగ్నేషన్ నాకు తెలియదు, మరి బుచ్చిబాబు గారు అనుసరుడా, లేకపోతే ఈయన ఎవరో బుచ్చిబాబు గారు తమ్ముడు పృథ్వీ గారు అనుసరుడా, లేకపోతే ముమ్మిడివరం నియోజకవర్గ కార్యకర్త ఏమో నాకు తెలియదు ఆయన డెసిగ్నేషన్. ఆయన టాయ్ బాయ్ అంటే బాయ్ ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా ఎవరైనా టార్గెట్ చేయలేదు, ఇప్పుడు కూడా నేనేం టార్గెట్ చేయట్లేదు. కానీ ఒక మహిళను పట్టుకుని అసభ్యకరమైన పదజాలం అంటే నువ్వు లంజు ప్రాసిక్యూట్ చేస్తున్నావు అనే మాట అనేది ఇది చాలా దారుణం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కానీ ఈ పదజాలాలు అనేది ఆయన నోటంటే రాకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఒక గౌరవప్రదమైన పదవిలో దాట్ల సుబ్బరాజు గారు ఉన్నారు. కానీ ఆయన అనుసరుడని ఆయన నియోజకవర్గంలోనే ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడడం అనేది ఆయన పరువు తీయడం కోసమే అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఎప్పుడూ లేని ఆయన రోడ్డు ఎక్కిచ్చేశారు. మరి 2014లో కూడా ఆయన చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశాడు. నేను ఆయన అభిమానిని.
ఆయన అభిమానిని నేను. ఆయన చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశాడు. కానీ 2024లోకి వచ్చినప్పటికి ఏమైందో నాకు తెలియదు. కానీ ఆయన వ్యక్తిగతంగా చాలా మంచోడు, చిన్నపిల్ల మనస్తత్వం, పిలిస్తే పలుకుతాడు. దేవుడైనా పలుకుతాడు లేదో తెలియదు కానీ ఆయన మాత్రం పలుకుతాడు. బద్ధశత్రువుడు పలికించినా పలుకుతాడు. అంత మంచి వ్యక్తి ఆయన. కానీ ఇతన్ని రోడ్డెక్కిచ్చేస్తున్నారు ఈరోజు ఈ గల్లీ లీడర్లు, కొత్తగా వచ్చిన గల్లీ లీడర్లు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆయన రోడ్డుకి ఇచ్చేస్తున్నారు, ఆయనకి చెడ్డ పేరు రప్పించేస్తున్నారు. కానీ ఈ Bojjaa aiswarya మేడం గారిని ఖచ్చితంగా, అంటే కులం ఎలాగున్నా కానీ, కులం పక్కన పెట్టినా కానీ, కులం పరంగా మతం పరంగా ఆయన టార్గెట్ చేసినా కానీ ఆవిడ్ని ఒక ప్రాసిక్యూట్ అనడం, లంజ అనడం అనేది చట్టరీత్యా నేరం. దీనిపైన చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. దీనిపైన SC ST atrocity ఖచ్చితంగా సెక్షన్లు వేయాలి. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వమే కదా, మన ప్రభుత్వమే కదా, మన మీద కేసులు ఎందుకు వేస్తానని అనుకోవద్దు. బాలు యాదవ్ గారు నోరు కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు నేను కూడా వాళ్ళ మీద, ప్రజాప్రతినిధుల మీద నేను నోరు పారేసుకున్నప్పుడు కూడా నా మీద IT యాక్ట్లు పడ్డాయి. IT యాక్ట్లు పడతాయని తెలిసి నేను మాట్లాడాను. IT యాక్ట్లు పడినా కానీ నా ఇంటికి మీకు ఏం పీకలేదు, ఎవరు కూడా ఏం పీకలేకపోయారు. నేను పచ్చిగానే మాట్లాడతాను ఏదైనా కానీ. పోతే మీరు Bojjaa aiswarya గారికి ప్రత్యక్షంగా మీడియా ప్రకారం క్షమాపణ చెప్పాలి. మీరు క్షమాపణ చెప్పలేని పక్షంలో మీరు పబ్లిక్గా మాట్లాడిన వీడియో ఉంది, ఇప్పుడు ప్రజలు వినడం కోసం నేను ఇప్పుడు ప్రచారం చేస్తాను. ఈ వీడియో అనేది చాలా తప్పుడు మాటలయ్యి. ఎందుకంటే మనకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. కానీ లంజ ప్రాసిక్యూట్ అనడం ఇవన్నీ తప్పు. ఎందుకంటే ఆవిడ లంజదనం చేయడం ఈయన చూశాడా? ఆవిడ ప్రాసిక్యూట్ చేయడం, వ్యభిచారం చేయడం ఈయన చూశాడా? చూస్తే ఆధారం ఉంటే నిరూపించమనండి. ఆధారం లేని పక్షంలో మీరు శిక్షార్హులు అవుతారు ఖచ్చితంగా. బాలు యాదవ్ గారు, మీరు మాటలు నేను విన్నాను, ఇది చాలా తప్పుడు మాటలు అయ్యి. వ్యక్తిగతంగా ఒక మనిషిని మనం టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ప్రజా సమస్యల మీద టార్గెట్ చేయండి, ప్రశ్నించే హక్కు అందరికీ ఉంది. అలాగైతే నేను గత వైసీపీ ఎమ్మెల్యేని ఏం మాట్లాడానో తెలుసు, ప్రస్తుతం ఈ టీడీపీ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారిని కూడా ఏం మాట్లాడానో తెలుసు. కానీ సబ్జెక్ట్ ప్రకారంగానే మనం మాట్లాడాలి, వర్క్ గురించే మనం మాట్లాడాలి తప్ప టార్గెట్ చేయకూడదు. ఆవిడ కూడా పనులు జరగట్లేదనే టార్గెట్ చేసింది. ప్రశ్నించే హక్కు అందరికీ ఉంది. కానీ ఆవిడ ఇంటెన్షన్ ఏంటో నాకు తెలియదు. ఆవిడ టీడీపీని తిట్టి వైసీపీలో హైలైట్ అవ్వాలనుకున్నదో లేకపోతే ఏమనుకున్నదో మనకు తెలియదు. ఆవిడ వ్యక్తిగతంగా ఆవిడ తిట్టిందో లేదో తెలియదు. కానీ సమస్యను అనేది ఫోకస్ చేసింది కాబట్టి నేను ఆమెను సమర్థిస్తున్నాను. ఖచ్చితంగా మీ మాటలు నేను ఖండిస్తున్నాను. మీపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. మీ టీడీపీ, మీ వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మీ వెనకాల దాట్ల సుబ్బరాజు గారు ఉన్నారు అని చెప్పుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళ ఖ్యాతికే కిలంకం ఇది. కలంకమే కిలంకం అంటారు నాకు తెలియదు. ఖచ్చితంగా మీ వల్ల ఈ టీడీపీ జనసేన నాయకులకి చాలా చుక్క ఎదురొస్తుంది. కానీ మీ మాటలు మాత్రం చాలా తప్పు అవి. ఇదే మాటలు నేను మాట్లాడితే ఎలా ఉంటుంది?
మీరు లంజని మాట్లాడారు, ప్రాసిక్యూటర్ అని మాట్లాడారు. అదే మాటలు మిమ్మల్ని నేను, మీరు ఒక స్త్రీని ఏ విధంగా మాట్లాడారో అదేవిధంగా ఒక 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 మగ మనిషివని, నువ్వు ఒక జంతువని, అదే భాష నేను మీ మీద మాట్లాడితే మీరేం చేస్తారు? ఒకసారి మీ మనస్సాక్షిని అడగండి. ఇదే విధంగా మిమ్మల్ని నేను తిట్టొచ్చు, మా ఆడపడుచుని ఎలా తిట్టావని మిమ్మల్ని నేను తిట్టొచ్చు, కానీ అది సంస్కారం అనిపించుకోదు. ఎందుకంటే సంస్కారహీనులు మాట్లాడే మాటలకి అదే విధంగా కౌంటర్ ఇచ్చి నేను సంస్కారహీనుని అవ్వలేను. కానీ మీ మీద మాత్రం చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటారు. అట్రాసిటీ ఖచ్చితంగా పడుతుంది. ఎవడు అట్రాసిటీ వేయకపోయినా, మీకు బుచ్చిబాబు గారు అడ్డొచ్చినా, పవన్ కళ్యాణ్ అడ్డొచ్చినా, లాస్ట్కి ఎవరు నారా లోకేష్ గారు అడ్డొచ్చినా కానీ మీ మీద అట్రాసిటీ ఖచ్చితంగా పడుతుంది, గుర్తుపెట్టుకోండి. జై భీమ్. ఇప్పుడు బాలు యాదవ్ గారు తాగేసి మాట్లాడిన మాటలు నేను రిలీజ్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఆయన ప్రత్యక్షంగా ఆవిడకి క్షమాపణ చెప్పాలి. ఆవిడకి క్షమాపణ చెప్పలేని పక్షంలో శిక్షార్హుడు అవుతాడు. ఖచ్చితంగా దీన్ని వదిలిపెట్టేది లేదు. జై భీమ్.
గుడిసెట్ లంచ్ అంటారు కదా, అటువంటి లంచ్ల్లో నువ్వు ఒక రకం. నువ్వు నీ గురించి అంత పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. నువ్వు వీడియో పెడితే లైక్లు కొడతారేమో స్టేట్లో కొంతమంది వైసీపీ చిల్లర నా కొడుకులు అందరూ. మీ ఎప్పుడో నిన్ను లెక్క చేసే పరిస్థితి లేదు. ఐశ్వర్య బొజ్జ గుద్ద నోరు మూసుకుని ఇంట్లో తొంగు. అందరికీ నమస్కారం అండి. 2 రోజుల క్రితం సోషల్ మీడియాలో ప్రముఖ సంఘ సేవకురాలు, దళిత ఉద్యమ నేత గౌరవశ్రీ Bojjaa aiswarya గారిపై ఆవేశంలో అనుచితంగా మాట్లాడ్డాను. ఆ మాటల్ని నేను వెనక్కి తీసుకుంటున్నాను. నన్ను ఒక సోదరులా భావించి నన్ను మన్నించవలసిందిగా ఐశ్వర్య గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అలాగే మాల మహానాడు నాయకులు కూడా నన్ను క్షమించండి. ముఖ్యంగా చెయ్యారు, కాట్రేనికోన, ముమ్మిడివరం పరిధిలో ఉన్న అందరూ కూడా నన్ను క్షమించండి. ఇక ముందు నేను మాట్లాడేటప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు, అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయనని ఈ మొదటి తప్పుగా భావించి నన్ను క్షమించవలసిందిగా మాల మహానాడు నాయకులను, ఐశ్వర్య గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. క్షమించండి.